America first నినాదంతో మొదలైన trump కొత్త పరిపాలన అవలంబించే విధి విధానాలను ఎదుర్కోవడానికి భారత్ ఏ విధంగా సంసిద్ధం అవుతోంది అన్నది ఆసక్తికరం. వివిధ దేశాలపై గణనీయమైన సుంకాలను విధించాలని చూస్తున్న donald trump బెదిరింపులను ఎదుర్కోవడానికి భారత విధాన నిర్ణేతలు ఆల్టర్నేటివ్స్ తయారు చేసుకుంటున్నారని చాలా రోజుల ముందే వార్తలు వచ్చాయి. సో వాటిని పక్కన పెడితే పదిహేను శాతం కార్పొరేట్ పన్ను, ఆర్థిక నియమ నిబంధనలను పూర్తిగా సడలించడం జరుగుతోందని చేసిన trump వాగ్దానం పెట్టుబడికి అమెరికాను చాలా ఆకర్షణీయమైన గమ్యస్థానంగా మారుస్తుంది. దానితో అభివృద్ధి చెందుతున్న మార్కెట్ల నుండి అంతర్జాతీయ పెట్టుబడులు నిష్క్రమించే ప్రమాదం ఉంది. దీని ప్రభావంతో ఆవిర్భవిస్తున్న మార్కెట్లు చెందిన స్టాక్ మార్కెట్లు, కరెన్సీలు క్షీణించడం ఇప్పటికే కనిపిస్తుంది. trump విచ్ఛిన్నకర విధానాల ప్రభావం నుంచి తమ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవడానికి చైనా ఇటీవల నాలుగు వందల బిలియన్ డాలర్లకు మించిన మొత్తంతో ఒక ఉద్దీపన ప్రణాళికను ప్రకటించింది. చైనాలా భారతదేశం అటువంటి ముందస్తు ప్రకటన చేయలేదు. trump విధానాల ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థపై భయపడేంత కఠినంగా ఉండదని ప్రభుత్వం ఆశిస్తోంది. ప్రపంచంలోని వివిధ దేశాల ఆర్థిక వ్యవస్థలు విడదీయలేనంతగా అనుసంధానించబడి పరస్పరం ఎంతగా ఆధారపడి ఉన్నాయంటే అమెరికా ఒక చైనాను మాత్రమే తన ఏకైక లక్ష్యంగా ఎంచుకున్నా అది అనివార్యంగా అనేక ఇతర పెద్ద ఆర్థిక వ్యవస్థలను కూడా ప్రభావితం చేస్తుంది. భారతదేశాన్ని అత్యధిక సుంకాలను విధించే దేశాల్లో ఒకటిగా donald trump బహిరంగంగా పేర్కొన్నందున భారతదేశం ఆందోళన చెందాల్సిన అనేక ఇతర సమస్యలు ఉన్నాయి. దేశీయ తయారీని, ఉపాధిని ప్రోత్సహించడానికి దిగుమతి సుంకాలు గణనీయంగా పెంచారు. స్థూల జాతీయోత్పత్తిలో తయారీ రంగం నిష్పత్తి దశాబ్దాల కాలంగా స్తబ్దుగా ఉంది. యువత నిరుద్యోగం కూడా వేగంగా పెరిగింది. trump పాలన తీసుకువచ్చిన పెద్ద అనిశ్చితితో పాటు అనేక దేశీయ, ప్రపంచ స్థాయి సమస్యల పట్ల విధానాల రూపకర్తల అంతిమ ప్రతిస్పందనను రాబోయే బడ్జెట్ ప్రతిబింబిస్తుంది. తాజా త్రైమాసికంలో ఊహించని రీతిలో స్థూల జాతీయోత్పత్తి వృద్ధి అంచనా ఐదు పాయింట్ నాలుగు శాతానికి పడిపోయింది. ఆర్థిక వ్యవస్థ గందరగోళంలోకి వెళ్ళింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్బీఐలు ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు ఏడు శాతం కంటే ఎక్కువగా ఉంటుందనే నమ్మకాన్ని వ్యక్తం చేయడంతో భారతదేశం చివరకు స్థిరంగా కోలుకునే మార్గంలో ఉందని ప్రకటించడం విధానాల రూపకర్తలను, స్టాక్ మార్కెట్లను భయపెట్టింది. భారత ఆర్థిక వ్యవస్థ వ్యవస్థీకృత మందగమన దశలో ఉందని స్విస్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు యూబీఎస్ పదిహేను రోజుల క్రితం విడుదల చేసిన ఒక తాజా అధ్యయనం పేర్కొంది. trump అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత మొదటిసారిగా మీడియానుద్దేశించి చేసిన ప్రసంగంలో చైనా గురించి సామరస్య పూర్వకంగా మాట్లాడారు. అమెరికాలో టిక్ టాక్ ప్లాట్ఫామ్లో యాభై శాతం భాగస్వామ్యం కలిగి ఉండాలనే తన కోరికను వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవైలో లడఖ్లో చైనా సరిహద్దు అతిక్రమణ తరువాత నిషేధించబడిన భారతదేశంలోనే కాకుండా అమెరికాలో కూడా టిక్ టాక్ వివాదాస్పదంగా మారింది. ఇప్పుడు trump చైనాతో భాగస్వామ్యాన్ని ప్రతిపాదిస్తుండగా భారతదేశానికి ఎటువంటి వ్యూహం ఉన్నట్టుగా కనిపించడం లేదు.
trump తన మేనిఫెస్టోలో చైనాపై అరవై శాతం దిగుమతి సుంకాన్ని విధిస్తానని బెదిరించినప్పటికీ పది శాతం ప్రారంభ అదనపు సుంకం గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. దీనికి విరుద్ధంగా ఫిబ్రవరి ఒకటి నుండి తన దీర్ఘకాల వాణిజ్య భాగస్వాములైన కెనడా, మెక్సికోలపై ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాన్ని విధించడం గురించి అమెరికా అధ్యక్షుడు మాట్లాడుతున్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థలోని కొన్ని వ్యవస్థీకృత, ఇతర దీర్ఘకాలిక బలహీనతలను ముందుగానే పరిష్కరించుకోవాలి.